హాయ్ అండి, welcome to Riya collections and vlogs. ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. క్లియరెన్స్ సేల్ అండి. శారీ అయితే వన్ పీసే ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిక్ అయితే పెట్టేసేయండి. స్కై బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది. మంచి జార్జెట్ క్లాత్ అండి. స్టోన్ వర్క్ అయితే ఉంది, ట్యాజెస్ కూడా వచ్చేసినాయి. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి friends. Five double nine free shipping అండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఆఫర్ ప్రైస్లో ఉంది, వన్ పీసే ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి వాట్సాప్ నెంబర్కి. All over India free shipping ఉంటుందండి, ఎక్కడికైనా పంపిస్తాం. స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి వాట్సాప్ నెంబర్కి. టైప్ ఆఫ్ శారీ అండి ఇది కానీ చాలా బాగుంది. అంచు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంది అంచు. కలర్ కాంబినేషన్ కూడా గ్రీన్, పైన చిన్న అంచు వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. దీంట్లో గ్రీన్ కాంబినేషన్ వచ్చింది చూడండి, గ్రీన్ కాంబినేషన్ ఉంది. కలర్ అయితే చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. టూ పీసెస్ ఉన్నాయండి, క్లియరెన్స్ సేల్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిక్ అయితే పెట్టేసేయండి. Five double nine free shipping అండి. Five double nine free shipping అవైలబుల్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పిక్ పెట్టేసేయండి. చూడండి చాలా బాగుంది. సేమ్ ఇదే దాంట్లో ఈ కలర్ అండి. టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Five double nine free shipping అండి. Five double nine free shipping, five double nine free shipping అవైలబుల్లో ఉంటుంది. స్కై బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి మెరూన్, లైట్ మెరూన్ అండి, లైట్ మెరూన్ కాంబినేషన్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, సాఫ్ట్గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి.
Riya collections and vlogs అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పిక్ అయితే పెట్టేసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అన్ ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. కా వాట్సాప్ నెంబర్కి పిక్స్ అయితే పెట్టేసేయండి. ఛానల్ని ఒకసారి చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆఫర్ ఆఫర్ ప్రైస్ అయితే ఉంది friends, five double nine free shipping. Clearance sale అండి. టూ శారీసే ఉన్నాయి, five double nine free shipping. Two saris five double nine free shipping. Clearance sale అండి, five double nine free shipping.